పోలవరం మండలం బాపూజీ కాలనీ కొత్తపేట మార్కెట్ సెంటర్లో జరిగిన బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో టిడిపి పోలవరం కన్వీనర్ బొరగం శ్రీనివాసులు పాల్గొని మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు.
ఈ సందర్భంగా బొరగం శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పెరిగిన ధరలు, ఛార్జీలు, మోయలేని పన్నుల భారంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాజధాని లేని రాష్ట్రం పూర్తి కాని పోలవరం రాష్ట్రాన్ని జగన్ రెడ్డి సర్వనాశనం చేశారని విమర్శించారు. ఎన్నికలు వైసీపీ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలని, chandrababu naidu ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. టీడీపీకి ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Boddu Krishna, town president Pothula Srinu, S C cell president Pilli Nagaraju, organising secretary Manginikonda Kunche Dorababu, వాణిజ్య విభాగం అధ్యక్షులు గుబ్బ రాంబాబు, జల్లెపల్లి జితేంద్ర, ఆకుల రాజా, ఎడ్ల వినోద్, షాదం ప్రసాద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోలవరం మండలంలో ఇక్కడ జగన్నాథపేట ఈ వీళ్ళు తిరుగుతున్నాం. ఈ అందరినీ కూడా ఓటర్లు అందరినీ కలుసుకున్నాం. కలుసుకొని తప్పనిసరిగా మీరు చంద్రబాబు నాయుడిని విజయం చేకూర్చాలి. ఆయన అయితే ఈ రాష్ట్రానికి సరైన నాయకుడు, సరైన దిక్సూచి. కాబట్టి ప్రజలందరినీ కూడా ఆదుకోవాలంటే, రాష్ట్రాన్ని కూడా గాడిలో పెట్టాలంటే ఆయన వల్ల అవుతుంది. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి, అయి తీరాలని నేను, మాతో పాటు మా కార్యకర్తలు అందరూ కూడా కంకణం కట్టుకొని తిరుగుతున్నాం. అదే అదే రకంగా ఈ పోలవరం మొత్తం మొత్తం టౌన్ మొత్తం కూడా తిరిగి అన్నీ కూడా అన్నీ కూడా గ్రామంలో ఉన్నటువంటి అన్ని అన్ని వీధులు కూడా తిరిగి అన్ని అన్ని గ్రామాలు కూడా తిరిగి మొత్తం ప్రచారం చేసి బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఈ విషయాన్ని ప్రజలందరికీ చెప్పి చెప్తుంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము తప్పనిసరిగా బాబు గారిని చూస్తాం, బాబు గారిని గెలిపిస్తాం, బాబు గారిని ముఖ్యమంత్రి చేస్తాం అని కృత నిశ్చయంతో ఉన్నారు. ఆ విషయాన్ని మీకు చెప్పడానికి, మీ అందరితో షేర్ చేసుకోవడానికి సంతోష సంతోష.